ఇప్పుడు నువ్వు కొట్టినందుకు ఎవిడెన్స్ ఉంది, నటించినందుకు ఎవిడెన్స్ ఉంది. It's a film by Bhuminathan. అవును, ఈ సినిమా తీస్తున్నావే, అది మీ నాన్నకి తెలుసమ్మా?
Sir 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 please sir please sir please sir please sir please sir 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 please sir please sir please Sir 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 please sir please sir please sir please Sir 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 please sir please sir please Sir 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 please sir please sir please sir వద్దు సార్ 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 సార్
సరిపోలా. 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 నువ్వెంత బతిమాలనా నేను వదిలిపెట్టను రా.
ఎందుకు సార్?
ఎందుకంటే నీ మొహం నాకు నచ్చల. Sir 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 please sir please sir please sir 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 ఎలా?
Sir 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 please sir please sir.
అలాగే రేపు మార్నింగ్ వీళ్ళ నాన్నని రమ్మనండి, ప్రూఫ్ చూపించి వీడి చాప్టర్
క్లోజ్ చేసేద్దాం సార్. Sir super sir.
ఎలాగో వెళ్ళిపోతున్నాను, వెళ్లే ముందు మిమ్మల్ని పంపించేస్తా.
ఎక్కడికి?
పైకి.
ఏంట్రా బొమ్మ తుపాకీతో సినిమా చూపిస్తున్నావా?
కరెక్ట్.
రేయ్యా తమ్ముడా
Sir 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 don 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 sir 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 don sir sir sir.
సరిపోలా సరిపోలా సరిపోలా. నువ్వెంత గింజుకున్నా నిన్ను షూట్ చేస్తా.
ఎందుకు సార్?
ఎందుకంటే నీ ముక్కు నాకు నచ్చల.
సార్
ముదురు తీ తీ. మహా తప్పైపోయిందిరా.
ఏమైంది?
వాడు ఆగననే జాగ్రత్తగా ఉంచమన్నాడు రా.
సార్ సార్ సార్
ఇది గన్ను మారిందిరా.
సార్ వద్దు sir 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 sir.
Gun మారిపోయింది డాను.
బాలా బాలా
నాకు పిల్ల పిల్లలు ఉన్నారా? షూట్ చేయకరా, షూట్ చేయకరా.
పోలీసులు చెప్పేస్తారు సార్.
పోలీసులు చెప్పండి రా.
లేదు సార్, మీరు చెప్పేస్తారు సార్.
చెప్పండి చెప్పండి రా.
మీరు చావండి సార్.
ఉదయాన్నే కాలేజీలోకి వచ్చే స్టూడెంట్స్ని ఐడి వేసుకున్నావా, షూ వేసుకున్నావా అని అడిగే మీరు సాయంత్రం తిరిగి వెళ్ళేటప్పుడు ఇంజనీరింగ్ అర్థమయ్యేలా చెప్పావా అని ఏ రోజైనా అడిగారా సార్? చదివేవాడికి అర్థమయ్యేలా చెప్పట్లేదు, చదవనోడిని స్పోర్ట్స్, కల్చరల్స్ అంటే ఎంకరేజ్ చేయట్లేదు. ఇంకేం చేయమంటారు సార్ ఆ స్టూడెంట్ని? ఇవన్నీ మార్చాలి సార్. ఎలా మార్చాలని మీలాంటి చదువుకున్న వారికే సార్ తెలుసు. కానీ మారే వరకు ఈ డాన్ ప్రశ్నిస్తూనే ఉంటాడు. జై హింద్. కట్.
కట్ట.
Good performance.
మామా పర్ఫార్మెన్స్ అదిరింది.
ఎలాగో రేపు ఉదయం నా పని అయిపోద్దని నాకు తెలుసు. మీరు నన్ను సస్పెండ్ చేస్తారు, నా బాబు నన్ను పట్టుకుని కుమ్ముతాడు. అంతకంటే ముందు ఈ బ్రహ్మాండమైన సెటప్లో క్లైమాక్స్ ఫినిష్ చేసేద్దాం అనుకున్నాను. మీకు అర్థం కాలేదా? ఇది షూటింగ్ గన్ సార్, ఇది మేము ఆడిన డ్రామా సార్.
నాకు పిల్ల పిల్లలు ఉన్నారా?
సార్ మీ భవిష్యత్తు చెప్పేస్తారు సార్. లేదు సార్, మీరు చెప్పేస్తారు సార్.
నమస్తే సార్. షూటింగ్ రక్తాన్ని చూసి భయపడిపోయారా?
ప్లీజ్ రా నన్ను షూట్ చేయకరా, పెళ్ళాం పిల్లలు ఉన్నారా? ప్లీజ్ రా నన్ను షూట్ చేయకరా, పెళ్ళాం పిల్లలు ఉన్నారా? ఎలాగెలాగెలాగా ఎలా ముదురు?
నాకు పెళ్ళం పిల్లలు ఉన్నారా? నాకు పెళ్ళం పిల్లలు ఉన్నారా?
షూట్ చేయకరా, షూట్ చేయకరా. It's a film by Chakravarthy. Title announce చేసేద్దామా? కెమెరా చూస్తూ ఒకసారి చెప్పేయండి సార్.
స్మైల్ ఇచ్చుకోండి, అందంగా ఉంటారు.
లాస్ట్ బెంచ్ జోలికి వచ్చావో సచ్చావే. ఆ లుక్ ఏంటి సార్? చెప్పండి, నేను చెప్తా.
సార్, ఇప్పుడే ఎంఆర్ఐ స్కాన్ చూశాను. బ్రెయిన్కి ఏం దెబ్బ తగలలేదు, మైనర్ కాలర్ ఫ్రాక్చరే. He is very safe.
Oh,
కొంచెం రెస్ట్ తీసుకుంటే చాలు, he will be all right.
thank you doctor.
కావాలని ఏమీ చేయలేదు సార్, సరదాగా చేయబోయి.
No no, cinema తీయాలని కావాలని ఈ పని చేశావు. ఆయన ప్రాణాలకేమైనా అయ్యుంటే ఎవడరా సమాధానం చెప్పేది? వీడియో వైరల్ అయ్యి కాలేజీకే బ్యాడ్ పబ్లిసిటీ. వీడితో ఉన్న వాళ్ళందరినీ డిస్మిస్ చేయండి with the black mark.
Sir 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 please sir please sir sir వాళ్ళకేం తెలియదు సార్, ఈ తప్పంతా నాదే sir. Sir please sir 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 please sir.
అందరినీ సస్పెండ్ చేయండి.
Okay sir.
వీడిని మాత్రం డిస్మిస్ చేసి పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి.
Yes sir.
ఇక చదువు జోలికే వెళ్ళలేనంత పని చేసావు కదరా. దీనంతటికీ కారణం సినిమా. రేయ్, సినిమాలో లక్షలో ఒక్కడైనా గెలుస్తున్నాడు, మిగతా వాళ్ళంతా బిచ్చమెత్తుకుంటున్నారు. ఇన్నాళ్ళు ఫ్రాడ్ పనులే చేసావు, కానీ ఈ రోజు సినిమా తీయడం కోసం టీచర్ని హత్య చేయాలని చూసావు.
ఓయ్, హంతకుండా అంటున్నావు? నేను హత్య చేయడం చూసావా నువ్వు? అవునయ్యా, నేను ఫ్రాడ్నే. దేనివల్ల? నీ వల్ల, నీ కఠినమైన పెంపకం వల్ల. చిన్నప్పుడు ఏడుస్తున్నా తీసుకెళ్లి స్కూల్లో దించావు, ఇప్పుడు కూడా చదువు చదువు అని ఏడిపిస్తూనే ఉన్నావు కదయ్యా. జ్వరం వచ్చినా తీసుకెళ్లి స్కూల్లో దింపుతావు, ఫెయిల్ అయితే గుండు కొట్టిస్తావు. నాకు బాధ పెట్టినా అది మానేదయ్యా. కానీ మ్యాథ్స్ గుండు సైన్స్ గుండు అని ఊళ్ళో అందరూ ఎగతాళి చేశారు చూడు, ఆ బాధ ఇంకా మానలేదయ్యా. సైకిల్ మీద నుంచి కింద పడితే ముందు పరిగెత్తుకుంటూ వచ్చి సైకిల్ లేపుతావు. నీ సైకిల్ మీద ఉన్న ప్రేమలో కనీసం ఒక్క పర్సెంట్ అయినా నా మీద ఉందా? ఇంకా నయ్యో, నీకింకో బిడ్డ పుట్టలేదు. పుట్టుంటే దాన్ని టార్చర్ పెట్టి చంపేసుండేవాడివి. నేను ఇంజనీరింగ్లో చేరతానన్నానా? అది వద్దనే కదయ్యా చెయ్యి విరగొట్టుకున్నాను. అప్పుడైనా వదిలేవా నువ్వు? విరిగిన చేత్తో తీసుకెళ్లి ఎగ్జామ్ రాయించావు. కానీ ఒక్కసారైనా నొప్పి ఎలా ఉందని అడిగేవంటయ్యా. ఇంట్లో నీ టార్చర్ నుంచి తప్పించుకోవాలని హాస్టల్కి వెళ్ళి చేరాను. అక్కడ ఒక్క ముద్ద నోట్లో పెట్టుకోలేం. ఏదో ఒకరోజు తృప్తిగా అమ్మ చేతి వంట తిందామని వస్తే అప్పుడు కూడా ఎగ్జామ్ ఎప్పుడు మార్క్స్ నేను మాత్రం అడిగేవే తప్ప తిన్నావా అని ఎప్పుడైనా అడిగే ఉంటాయా? సినిమా కోరిక రాగానే తిన్నగా నీ దగ్గరికేగా వచ్చి చెప్పాను. అప్పుడే నువ్వు పర్వాలేదు ఒకసారి ట్రై చేసి చూడరా అని సపోర్ట్ చేస్తుంటే ఇప్పుడు నాకెందుకయ్యా ఈ పరిస్థితి? అదో తెలిసి ఒక పిచ్చోడిని తీసుకొచ్చి నువ్వు వాళ్ళ అయిపోతావన్నావు. మనిషి వంటయ్యా నువ్వు? ఏమయ్యా, ఇంతవరకు నువ్వు నాకోసం ఏం చేసావయ్యా? ఆ? నీకేంటి ఈ లోకమే నాశనం అయిపోయినా నేను ఇంజనీర్ అవ్వాలి, ఉద్యోగానికి వెళ్ళి ఆ ఎడ్యుకేషన్ లోన్ని తీర్చాలి అంతేగా? దిగులు పడకు, నేను ఎలాగైనా తీర్చేస్తానులే.
చూడు, నువ్వు సినిమాల్లో ఓడిపోయే తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మందిని మాత్రమే చూస్తున్నావు. కానీ నేను గెలిచి ఆ ఒక్కడినే చూస్తున్నా. నేను భుజం మీద చెయ్యేసి ఫ్రెండ్లీగా సపోర్ట్ చేసే తండ్రిలా ఉంటావు అనుకున్నాను. కానీ నువ్వు కనీసం ఒక్కరోజు కూడా నాకు తండ్రిగా కూడా లేవయ్యా. ఇదిగో, నువ్వు ఒక శాడిస్ట్ అయ్యా.
రే వదిలేరా, అన్ని సర్వీస్ సెంటర్స్లోనూ అడిగాను, పాడైపోయింది బాగు చేయలేమన్నారు.
రాష్ట్రమంతా ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్న టాలీవుడ్ ఫిల్మ్ కాంపిటీషన్ మీద ఒక ప్రత్యేక కథనం.
ఇన్ని షార్ట్ ఫిల్మ్స్ వస్తాయని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పటి వరకు మోర్ దెన్ థౌసండ్ ఫిల్మ్స్ వచ్చాయి. ఫీచర్ ఫిల్మ్కి ఏమాత్రం తగ్గని క్వాలిటీలో పంపిస్తున్నారు. వాటిలో పది సినిమాల్ని నేను నా టీము షార్ట్ లిస్ట్ చేయబోతున్నాం. వాటిలో ఏది టైటిల్ విన్నరో గౌతమ్ సార్ డిసైడ్ చేస్తారు.
Thank you sir.
Thank you.
ఈ పోటీకి షార్ట్ ఫిల్మ్స్ను పంపడానికి కేవలం పదిహేను రోజులే ఉండగా
రే, ఇలాంటివి తీయాలంటే ఎంత అవుతుంది?
మినిమం రెండు లక్షలన్నా అవుతుంది.
కాంపిటీషన్కి ఇంకా కొద్ది రోజులే ఉన్నాయి. నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు.
రే, మనకు కావాల్సింది ఓ మంచి కథ. ప్యారలల్గా డబ్బు గురించి ఆలోచించు.
ఈ కథ ఓకేనా?
చండాలం.
ఏం బాబు, ఏ సెక్యూరిటీ లేకుండా నీకు డబ్బు ఎలా ఇవ్వమంటావు? నువ్వెప్పుడు సినిమా తీసి పెద్ద డైరెక్టర్ అయ్యి నా డబ్బు నాకు తిరిగిస్తావు?
సినిమా తీయడానికి డబ్బు అడుగుతున్నావు, దానికన్నా పనికొచ్చే పని ఏదైనా చేయొచ్చుగా.
బిల్డింగ్ కాంట్రాక్టులు పట్టుకుంటాం, దానికి ఓ పది లక్షలు ఇస్తారా? Nice look. చుట్టాలందరూ చెప్పుకోవడానికే, కానీ ఒక్కడు ముందుకు రాడు. మనల్ని మనమేరా చూసుకోవాలి. రారా.
ఏమైంది నీకు? నిన్నింత డౌన్గా నేనెప్పుడూ చూడలేదు.
ఇంకా ఏం అవ్వాలి? తీసిన సినిమా మొత్తాన్ని మా నాన్న కాల్చేశాడు. ఇకపై తీయడానికి కథ లేదు, టైం లేదు, డబ్బులు లేవు. అందరూ ఫినిష్ చేసుంటారు. నేను ఎప్పుడు సినిమా తీసి ఎప్పుడు గెలుస్తానో అర్థం కావట్లేదు.
నాకు నీ దగ్గర నచ్చిన విషయమే, ఎంతటి సీరియస్ విషయమైనా కూడా లైట్గా హ్యాండిల్ చేసే నీ పాజిటివ్ యాటిట్యూడే. ఇప్పుడెందుకు గెలవడం గురించి ఆలోచిస్తున్నావు? ఎలా మొదలు పెట్టాలో ఆలోచించు. ఆ పిల్లల్ని చూడు.
మొదట విసిరే రాయి కంటే రెండోసారి విసిరే రాయే దూరంగా వెళ్ళి పడుతుంది. ఎందుకంటే మొదటి రాయికి లక్ష్యం లేదు, కానీ రెండవ రాయికి మొదటి రాయిని దాటడమే లక్ష్యం. మళ్ళీ తీ, మొదట తీసిన దానికంటే బెస్ట్గా ఉంటుంది. ఇదిగో వీటితో స్టార్ట్ చేయి, మిగతా తర్వాత చూసుకుందాం.
ఏంటే వచ్చేటప్పుడు దళపతి సినిమా చూసొచ్చావా?
<laughs> ఇదే నువ్వు, దీన్ని పేపర్ మీద పెట్టు.